హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు పుదీనా ఒక కట్ట తీసుకొచ్చారు మా వారు, పెద్ద కట్టే. అదైతే రాత్రి ఒలిసి పెట్టుకున్నాను. ఒలిసి పెట్టుకొని కడిగి వడపోసి పెట్టాను. దీంట్లో ఈ గిన్నె ఏదో మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ చిల్లు చిల్లుగా ఉంది కదా, హోల్స్ వచ్చి, ఆ పాత్ర ఏంటో మీరు చెప్పగలరా? చెప్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలిస్తే. అది దేంట్లో వచ్చింది, ఎందులో వచ్చిందో ఆ గిన్నె, అది మీకు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ గిన్నె చూస్తే మీకు అర్థమైపోద్ది. నేనైతే ఆ గిన్నెని అలా ఉపయోగించుకున్నాను, కానీ గిన్నె దిట్టగా ఉంది, అందుకనే పారేయడానికి ఒప్పలేదు నాకు. బాగుంది ఇట్లాంటివి వడపోసుకోవడానికి అని నేనైతే అది బాగా ఆరబెట్టుకున్నాను, పుదీనా చెమ్మ లేకుండా ఫ్యాన్ కింద క్లాత్ వేసి. తర్వాత ఆవాలు మెంతులు ఉట్టి బాండట్లో వేయించుకున్నాను ఫ్రెండ్స్. అదిగోండి, ఆవాలు వేయించుకునేసిన తర్వాత కొద్దిగా మెంతులు వేసామంటే ఒక స్పూను వేసుకున్నాను. అవి కూడా వేయించుకున్నాక మిక్సీలో వేసేసుకున్నాం రెండు కలిపి. ఉప్పు సాల్ట్ అప్పుడే నిండుకుంది ఫ్రెండ్స్. సరే కల్లుప్పు ఉంది, ఆ కల్లుప్పు మనం పెద్దగా వాడం కదా, ఏమన్నా చెమ్మ ఉంటుందేమో అని ఒకసారి వేపి వేయించారు ఉట్టి బాండట్లో. అదిగోండి, ఆవాలు మెంతులు మిక్సీకి పట్టుకుంటాం. ఇప్పుడైతే పుదీనా కొలుసుకుంటున్నా. నాకైతే కొలతలు అలవాట్లేదు, ఇంకా మీకు చెప్పాలని అలా కొలుసుకుంటున్నాను. ఏ గిన్నె చూసినా కూడా అది పెద్దదన్న అవుతుంది, చిన్నదన్న అవుతుంది. ఈ కరెక్ట్గా ఈ డబ్బా ఉన్నింది అక్కడ, ఐస్ క్రీమ్ డబ్బా లాంటిది, అదైతే కొలుసుకుంటున్నాను. దాంతో ఐదు గిన్నెలు వచ్చాయి. ఆకు ఎలా కొలుస్తాం ఫ్రెండ్స్, నాకైతే అర్థం కాలేదు. ఏదో రామరిగ్గా వేసుకునేదాన్ని. ఈసారి అయితే అన్ని కొలతల ప్రకారమే చేశాను, కానీ బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది ఈ పచ్చడి కూడా. ఐదు ఐదు గిన్నెలతో పుదీనా ఆకు అయితే కొలుసుకున్నాము. ఇంకా ఐదు గిన్నెలు. నేను అప్పుడు వాయిస్ ఇవ్వకుండా ఇప్పుడు వాయిస్ ఇవ్వడం వల్ల కొంచెం తేడాగా ఉంది నాకు. నూనె అయితే దాంతో ఒక నూనె పోసుకున్నాను ఆకు వాడ్చుకునేదానికి. ఒక కప్పు నూనె, ఐదు కప్పులు ఆకుంది కదా, ఒక కప్పు నూనె తీసుకొని దాంట్లో బాగా వాడ్చుకున్నాం. మరీ హైలో కాకుండా మరీ మీడియంలో కాకుండా అలా ఆకంతా వాడ్చుకోవాలి. మరీ డ్రైగా కాకుండా కొంచెం అలా వాడ్ చేసుకున్నాను.
ఇప్పుడైతే ఇది మిక్సీకి వేసుకుంటాం. అదైతే చిన్న జార్లో వేసుకున్నాను, ఆవాలు మెంతుల పొడి దాన్ని వేసేసుకున్నాం. తర్వాత ఇది పెద్ద జార్లో వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ తిరగమాత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ చేసుకున్న లోపల చల్లారిపోద్ది తిరగమాత, అప్పుడు దాంట్లో వేసేసుకోవచ్చు కదా. అంతే. మళ్ళీ ఒక కప్పు వేసాను. చింతపండు చింతపండు మర్చిపోయాను ఫ్రెండ్స్, ఫస్ట్ చూపించాను కదా. చింతపండు నానేసుకోవాలి. ఒక ఎంత ఒక వంద గ్రాముల కన్నా తక్కువే ఉంటుంది అనుకుంటా చింతపండు. అది ఒక ఒక పొంగు రానిచ్చాను స్టవ్ మీద పెట్టి. అది కూడా మిక్సీకి వేసుకొని ఆ గుజ్జు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్లో ఆ చింతపండు గుజ్జు కొంచెం సాల్టు, అంటే మామూలుగా దాంట్లో వేసుకుంటాం, మళ్ళీ ఊరికే దాంట్లో కలిసేదానికి సాల్టు పసుపు బాగా ఉడకాలి ఫ్రెండ్స్. మరీ నీళ్ళగా కాకుండా మరీ చిక్కగా కాకుండా. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి కొంచెం తిరగమాతకే. ఆల్రెడీ వేసాం కదా ఆయిల్, దాంట్లో ఒకటిన్నర కప్పు దాకా పైన వేసాము. తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు. నేనే ఫోన్ పట్టుకొని తీసుకోవడం వల్ల, అదీగాక అప్పుడు టీవీ పెట్టున్నాను ఫ్రెండ్స్, లేకపోతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. టీవీ పెట్టినందువల్ల అది ఇంకా కాపీ రైట్స్ వస్తాయని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఎట్లయినా మనం చేసేటప్పుడు చెప్పేదానికిను అంతా అయిపోయాక చెప్పాలంటే కూడా కొంచెం తేడాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరేమంటారు చెప్పండి. ఇప్పుడైతే తిరగమాత పెట్టేసుకున్నాం. ఇంకా వేసేసుకుంటాను అనుకుంటా, చూడాలి. అయిపోయింది ఫ్రెండ్స్, ఇది చేసి కూడా వారం పైన అవుతుంది. నేనైతే ఇప్పుడు వీడియో పెడుతున్నాను. ఇది మనం మిక్సీకి వేసుకున్నాం కదా పుదీనా, అది ఎత్తి తిరగమాతలు వేసేసాం. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసేసాం. చింతపండు గుజ్జు వేసేసి మిరప్పొడి కూడా నిండుకి కాకుండా ముక్కాలు బాగా వేసాను మిరప్పొడి, మెంతిపిండి, ఆవపిండి, మెంతిపిండి అంతా వేసి గెంటితో అయితే సరిగ్గా కలవదేమో, అక్కడక్కడ ఉండలు ఉంటుందని నేనైతే చెయ్యితో కలిపాను ఫ్రెండ్స్. ఏంది చేత్తో కలుపుతున్నారు అని చెప్పి అనుకుంటారేమో, చేత్తో కలిపితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఏమైనా మన చెయ్యికి మించిన ఆయుధం లేదు ఫ్రెండ్స్. ఎంత గెంటులైనా ఏమైనా సరే చేత్తో నలిపేస్తే బాగుంటుంది. అలా అంతా బాగా కలిపి పెట్టేస్తాను.
నాకు అది కలుపుతుంటే మీకు వాయిస్ ఓవరిస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ పుదీనా నిలవ పచ్చడి కూడా చాలా బాగుంది. ఏం కాదు, ఎన్ని రోజులైనా ఉంటుంది, ఎందుకంటే చెమ్మే లేదు కదా అసలు. అదిగోండి సూపర్గా ఉంది కదా చూస్తుంటే. టేస్ట్ చూద్దాం. సూపర్ బాగుంది ఫ్రెండ్స్. డబ్బాకు కూడా తీసి పెట్టేశాను నేనైతే. మీరు కూడా ఇలాగ బాగా టేస్ట్ టేస్ట్గా ఉండాలి, నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తినాలి, పుదీనా ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.